సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకుంటారు. కానీ ఆదిత్యారాం గ్రూప్ చైర్మన్ శ్రీ ఆదిత్యారాం గారు చెన్నై ఈసీఆర్ వద్ద ఉన్న తన ఆదిత్యారాం ప్యాలెస్ ముందు పణయూర్, అక్కరై, ఉతండి, ఇజంబాకం, సోలింగనల్లూరు వంటి ప్రాంతాల్లోని వేలాది పేద ప్రజలు మరియు కలిసి పండుగను జరుపుకున్నారు.
ఆదరణ వృద్ధులతో
కులమత భేదాలు లేకుండా వారికి ఉత్తమ నాణ్యమైన బియ్యం మరియు సంక్రాంతి పండుగ వంటలకు వస్తువులను పంపిణీ చేసి వారు పండుగను ఆనందంగా జరుపుకునేలా పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
అవసరమైన సరుకులు,
శ్రీ ఆదిత్యారాం గారు అందించిన పండుగ కానుకలను స్వీకరించిన ప్రజలు ప్రతి పండుగలో మాకు శ్రీ ఆదిత్యారాం గారు అందించే ఈ సహాయం మా జీవితాలకు ఎంతో ముఖ్యమైనది. ఇది మాకు ఆర్థికంగా చాలా తోడ్పాటుగా ఉంది అని సంతోషంతో తెలియజేశారు. వారు తమ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయనకు ధన్యవాదాలు చెప్పారు. శ్రీ ఆదిత్యారాం గారు మాట్లాడుతూ తాను వేలాది మందికి వివిధ మార్గాల్లో సహాయం చేయటానికి ప్రధాన కారణం వివిధ పోరాటాలను అధిగమించిన తరువాత మాత్రమే ప్రస్తుతం బాధపడుతున్న వివిధ వ్యక్తులకు సహాయం చేసే స్థితికి ఎదిగానని అన్నారు. ఇది మాత్రమే కాదు, నేను సహాయం చేస్తూనే ఉంటాను చివరి వరకు నాకు వీలైనంత ఎక్కువ మందికి అన్నారు.